నేత్రకాల భైరవుడు అని ఉంటాడు. చూసినటువంటి దాన్ని అందుకునేంత వరకు కూడా ఆయనకి మనశ్శాంతి ఉండదు. ఉదాహరణకు ఒక వస్తువు మనకి నచ్చింది, ఆ వస్తువు మనకి కావాలి అన్నటువంటి అభిప్రాయము మనలో ఉంటే మన యొక్క నేత్రములతో ఆ వస్తువుని మన దగ్గరికి చేర్చుకునేటటువంటి విధానము కలిగినటువంటి ఒక నేత్ర భైరవుడి యొక్క సాధన ఉంటుంది. కానీ అది స్వార్థపూర్వితమైనటువంటి విధానంలో ఉండకూడదు. మంచిగా యోగాన్ని కలగచేసి లోక కళ్యాణార్థముకై ఉపయోగపడేటటువంటిదైతేనే దాన్ని ఉపయోగించుకోవాలి. స్వార్థపూర్వకమైనటువంటి విధానముతో ఉపయోగించితే నేత్రభైరవుడు రెండు నేత్రములని కోల్పోయేటట్టుగా చేస్తాడు. అటువంటి సాధన.